భారత్ బంగ్లాదేశ్ రెండో టీ20కి కౌంట్ డౌన్ మొదలైంది. బుధవారం న్యూఢిల్లీ అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. తొలి మ్యాచ్లో బంగ్లాను చిత్తు చేసిన సూర్య గ్యాంగ్ ఇప్పుడు సిరీస్ విజయమే టార్గెట్ గా బరిలోకి దిగుతోంది. గ్వాలియర్ మ్యాచ్లో టీమిండియా కంప్లీట్ గా డామినేట్ చేసింది. మొదట బౌలింగ్తో బంగ్లాను బెంబేలెత్తించి తర్వాత బ్యాట్తో అదరగొట్టి విజయాన్ని అందుకుంది. ఇదే జోరు కొనసాగించి ఢిల్లీలోనే సిరీస్ కైవసం చేసుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. బ్యాటింగ్లో ఓపెనర్లు సంజు శాంసన్, అభిషేక్ శర్మ ఈసారి పెద్ద ఇన్నింగ్స్లు ఆడాలని మేనేజ్మెంట్ కోరుకుంటోంది. అలాగే హార్దిక్ పాండ్యా, రియాన్ పరాగ్, సూర్యకుమార్ మెరుపులు మెరిపిస్తే భారీ స్కోర్ ఖాయమని చెప్పొచ్చు. ఫినిషర్గా రింకు సింగ్ తుది జట్టులో మార్పులు చేయకుంటే నితీష్ కుమార్ రెడ్డికి ఈ మ్యాచ్ మరో అవకాశంగా చెప్పొచ్చు. మరోవైపు బౌలింగ్లో అర్షదీప్ సింగ్ పేస్ అటాక్ ను లీడ్ చేయనున్నాడు. అతనితో పాటు మయాంక్ యాదవ్ కు తుది జట్టులో చోటు ఖాయం. గత మ్యాచ్ తో అరంగేట్రం చేసిన మయాంక్ అంచనాలకు తగ్గట్లే రాణించాడు. 147 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసిన మయాంక్ ఒక్క వికెట్ కూడా తీశాడు. తొలి ఓవర్నే మేడిన్ వేసిన మయాంక్ యాదవ్ ను కొనసాగించేందుకే మేనేజ్మెంట్ మొగ్గు చూపుతోంది. స్పిన్ విభాగంలో వాషింగ్టన్ సుందర్, వరుణ్ చక్రవర్తి కొనసాగే అవకాశం ఉంది. గత మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి 3 వికెట్లతో తన స్పిన్ మ్యాజిక్ చూపించాడు. ఒకవేళ హర్షిత్ రాణాను తుది జట్టులోకి తీసుకుంటే మాత్రం ఎవరిని తప్పిస్తారనేది చూడాలి. విన్నింగ్ కాంబినేషన్ ని కొనసాగించేందుకు కోచ్ గౌతమ్ గంభీర్ మొగ్గు చూపే అవకాశం ఉంది. సిరీస్ కైవసం చేసుకుంటే హైదరాబాద్ వేదికగా జరిగే చివరి మ్యాచ్లో రిజర్వ్ బెంచ్ ప్లేయర్స్ ను ఆడించే ఛాన్స్ ఉంది. దీంతో శివం దూబే స్థానంలో ఎంపికైన తిలక్ వర్మకు నిరాశ తప్పకపోవచ్చు. అలాగే స్పిన్నర్ రవి బిష్నోయ్ కూడా బెంచ్ కే పరిమితం కావాల్సి ఉంటుంది. ఇక మరోవైపు సిరీస్ చేజారకుండా ఉండాలంటే బంగ్లాదేశీ మ్యాచ్లో గెలిచి తీరాలి. గత మ్యాచ్లో ఏమాత్రం పోటీనివ్వలేకపోయిన ఆ జట్టు భారత్ను నిలువరించాలంటే అంచనాలకు మించి రాణించాల్సిందే. ఇదిలా ఉంటే అరుణ్ జైట్లీ స్టేడియం బ్యాటర్లకు అనుకూలిస్తుందని అంచనా వేస్తున్నారు. గత రికార్డుల ప్రకారం చూస్తే చేజింగ్ చేసిన జట్లే ఎక్కువ సార్లు గెలిచాయి. ఇప్పటి వరకు ఇక్కడ 13 మ్యాచ్లు జరిగితే చేజింగ్ టీమ్స్ 9 సార్లు విజయం సాధించగా మొదట బ్యాటింగ్ చేసిన జట్లు 4 సార్లే గెలిచాయి. ఈ ఏడాది ఐపీఎల్ మ్యాచ్లు జరిగినప్పుడు ఇక్కడ పరుగుల వరద పారింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఇదే పిచ్పై 266 పరుగుల భారీ స్కోర్ చేయగా ఇక్కడ 212 పరుగుల టార్గెట్ను ఛేదించిన రికార్డు ఉంది.